హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు ఈ ఏప్రిల్ మాసంలో మీకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసా? విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా Thularasi వారి జాతకులకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులకు ఈ యొక్క మాసం ఏ విధంగా ఉండబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi వారి జాతకులకు ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ప్రతిభకు పట్టం కట్టే రోజులు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క గుర్తింపు అనేది పెరుగుతుంది. సమాజంలో మీకంటూ ఒక గౌరవ ప్రతిష్టమైనటువంటి స్థానం పెరుగుతుంది. మర్యాదలు జరుగుతాయి, సన్మాన సత్కారాలు జరుగుతాయి. మీరంటే ప్రతి ఒక్కరూ కూడాను ఎంతో అభిమానంతో ప్రేమగా ఉంటారు. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మీరు ఏదంటే అది, మీరు ఏది చెబితే అది, మీ యొక్క ఆలోచనలకు గౌరవం ఇస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు. మామూలుగానే Thularasi వారి జాతకులకు ఎదుటి వారికి సహాయం చేస్తూ వస్తూ ఉంటారు. అయితే ఆ సహాయానికి తగినటువంటి ప్రతిఫలితం ఈ ఏప్రిల్ మాసంలో దక్కబోతుంది. మీకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినప్పుడు వారు ముందుండి మిమ్మల్ని ప్రోత్సహిస్తారు అనమాట. అది ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే మానసిక పరంగా కావచ్చు. మిమ్మల్ని చాలా వరకు కూడాను ప్రేమగా చూసుకునే వ్యక్తులు ఏప్రిల్ మాసంలో వస్తూ ఉంటారు. మీ కుటుంబం కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు, అభిమానిస్తారు. మీ యొక్క మనస్తత్వానికి తగిన పట్టం కట్టే రోజులుగా ఏప్రిల్ మాసం చెప్పడం జరుగుతుంది. సొంత ప్రాంతం లేదా దూర ప్రాంతానికి వెళ్లి అక్కడ సెటిల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సొంత ప్రాంతంలో అయితే గనక మీ యొక్క ఆలోచనలను కార్యరూపం దాల్చడానికి కూడా ఎక్కువగా సమయం పట్టదు. దూర ప్రయాణాలు అయినా కూడాను మీకు భవిష్యత్తులో చాలా లాభసాటిగా ఉండబోతూ ఉన్నాయి. అందిన ప్రతి అవకాశాన్ని కూడాను అందిపుచ్చుకుంటారు. అది చిన్న అవకాశం అయినా కూడా గౌరవంతో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం రీత్యా Thularasi వారి జాతకులకు ఏప్రిల్ మాసంలో బ్రహ్మాండవంతంగా ఉంటుంది. బుధగ్రహం, గురుగ్రహం రెండు యొక్క కలయిక రీత్యా విద్యాపరంగా బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది Thularasi వారి జాతకులకు. పోటీ పరీక్షల్లో కావచ్చు, లేకపోతే గనక ఏదైనా విదేశీ యానం చేయాలని, విదేశాల్లో చదువుకోవాలని ఆరాటపడుతున్న Thularasi వారి జాతకులకు బుధ గురు గ్రహం యొక్క కలయిక చాలా వరకు కూడా లాభిస్తుందని చెప్పాలి. సప్తమంలో బుధ గురు కలయిక ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు తెచ్చిపెట్టబోతుంది విద్యార్థులకు. కష్టపడి చదివితే గనక ఉన్నత లక్ష్యాలను చేరుకోవడం చాలా సులభతరం అవుతుంది. Thularasi వారి జాతకులకు సూపర్ గా ఉండబోతుంది విద్య పరంగా. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే గనక మంచి మంచి మార్పులు కలగబోతున్నాయి. ఇంకా అభివృద్ధి పరంగా అనేక అడుగులు వేశారు. మీ యొక్క ఆలోచనలతో మీ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లడానికి మీరు పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలితం ఈ ఏప్రిల్ మాసంలో Thularasi వారి జాతకులకు అందక తప్పదు. బుధ గురు కలయిక రీత్యా రుణాలు కూడా తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. రుణాలు తీర్చే ప్రయత్నాలు వెంట వెంటనే చేస్తూ ఉంటారు. రుణాలు తీర్చే ప్రయత్నాలు వెను వెంటనే చేస్తూ ఉంటారు. ఆర్థిక లావాదేవీల్లో కూడాను రుణ సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఈ యొక్క సమస్యల నుంచి విముక్తులు అవుతూ ఉంటారు. ఏప్రిల్ మాసం పదవ తేదీ తరువాత ఆరవ స్థానంలో రవి, రాహు, శుక్ర సంచారము. రాశి అధిపతి అయినటువంటి శుక్ర భగవానునితో రాహువుతో కలిసి ఉండడం వల్ల స్త్రీలకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య పరంగా చాలా వరకు కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున స్త్రీలు తస్మాత్ జాగ్రత్త. Thularasi జాతకుల స్త్రీలు ఏ విధంగా ఉంటారంటే ఇంట్లో వీరి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే అన్ని పనులు అయ్యాక వీరు భోజనం చేస్తూ ఉంటారు. వీరి ఆరోగ్యాన్ని అస్సలు శ్రద్ధ చెయ్యరు. ఇంట్లోని వ్యక్తుల కోసం పరితపిస్తూ ఉంటారు. ఏం చేయాలి, ఎవరికి ఏం చేయాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది. వీరి ఆరోగ్యం గురించి అస్సలు పట్టించుకోరు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తే గనక వీరు అస్సలే పట్టించుకోరు. తత్ఫలితంగా ఎక్కువగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఇప్పటి పరిస్థితుల్లో ఏప్రిల్ మాసంలో కలగబోతున్నాయి. అది చిన్న అనారోగ్య సమస్య అయినా కూడాను వైద్యుణ్ణి సంప్రదించడం ఉత్తమం. అనారోగ్య సమస్యలను అస్సలు నిర్లక్ష్య పెట్టవద్దు. ఈ రాశి జాతకుల స్త్రీలు ఎలా ఉంటారంటే పొదుపరులుగా ఉంటారు. రూపాయి రూపాయి కూడబెట్టి పైకి రావాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి కష్టాన్ని చూసి అస్సలు తట్టుకోలేరు. కావున ఇంట్లో ఏదో రకాలైనటువంటి ప్రయత్నాలు పొదుపు పరంగా చేస్తూనే ఉంటారు. ఈ యొక్క పొదుపు రీత్యానే అనారోగ్య సమస్యలను పట్టించుకోకపోవడమో కానీ వైద్యునికే ఎక్కువగా డబ్బులు పెట్టేయాల్సి వస్తుంది కదండి. కాబట్టి Thularasi స్త్రీలు తస్మాత్ జాగ్రత్త. మీరు ఆరోగ్య నియమాలు కూడా తప్పక పాటించండి. ఉదయం నిద్ర లేవగానే వ్యాయామం చేయడం, యోగా చేయడం లాంటి కార్యక్రమాలు తప్పక గావించండి. అప్పుడు అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చును. ఇక అనారోగ్య సమస్యలు లేదా ఏమిటంటే గనక స్త్రీలకు వృత్తిపరంగా నూతన అవకాశాలు వస్తాయి. కళారంగంలో ఉన్నటువంటి స్త్రీలకు ఎక్కువగా బాగుంటుందని చెప్పొచ్చు.
గొప్ప గొప్ప అవకాశాలు సంపాదిస్తారు. వీరి యొక్క రెమ్యునరేషన్ కూడాను చాలా అధిక స్థాయికి వెళ్లబోతుంది. ఏప్రిల్ మాసంలో కళారంగంలో ఉన్నటువంటి స్త్రీలకు అద్భుతవంతంగా వీరి జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. విరుద్ధ వృత్తిలో రాణింపు ఎక్కువగా ఉంటుంది. విద్య వృత్తిలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద విదేశీ అవకాశాలు పొందుతారు. అంతేకాకుండా విద్యలో ఉన్నటువంటి వారు విదేశాల్లో టాప్ మోస్ట్ యూనివర్సిటీలో సీటును కూడా సంపాదించుకోగలుగుతారు. వీరి యొక్క టాలెంట్ అనేది ఇంకా అభివృద్ధి జరుగుతుంది. టాలెంట్ కి తగ్గటువంటి గుర్తింపు సంపాదిస్తారు. ఇక శని యొక్క సంచార రీత్యా ఎలా ఉంటుందంటే ఏప్రిల్ మాసంలో శని యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి అస్సలు ఉండదు. వివాహ ప్రయత్నాలు చేస్తూ వివాహం కాక ఎదురు చూస్తున్నటువంటి Thularasi వారి జాతకులకు ఇంకా ఆలస్యం కాబోతూ ఉంది. పరిస్థితులు సానుకూలంగా మాత్రం ఏప్రిల్ మాసంలో అస్సలు ఉండవు. అలాగే శ్రామిక రంగంలో ఉన్న వారికి లేదా ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలి అనే వారికి బ్రహ్మాండవంతంగా ఉంటుంది. వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టాలి అన్నా కూడాను చాలా బాగుంటుంది. కావున నూతన పెట్టుబడులు పెట్టవచ్చును. ఇక షేర్ మార్కెట్ కావచ్చు, స్పెక్యులేషన్ కావచ్చు, వీరు మాత్రం చాలా శ్రద్ధ పెట్టాలి. వీరికి అస్సలు లాభసాటిగా ఉండదు. ఈ యొక్క మాసంలో శని యొక్క పూర్వ భాద్ర మీదకు మారుతుంది. కావున ఈ యొక్క మాసంలో శని భగవానుని యొక్క సంచార రీత్యా ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. కావున జాతకుడికి కొంత మేర ప్రయత్నంలో ఎక్కువగా లాభసాటిగా ఉంటుంది, ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది. అలాగే గురుగ్రహ బలం కూడా అనుకూలంగా ఉంది. కావున వివాహ ప్రయత్నాలు చేయాలి అనుకుంటే గనక ఏప్రిల్ మాసం చివరి వారంలో వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టండి, లాభసాటిగా ఉంటుంది. అనుకూల పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కావున ప్రయత్నాలు అయితే మొదలు పెట్టండి. ఇక అంతా ఈశ్వరేచ్ఛ. ఇక Thularasi వారి జాతకులకు వృత్తిరీత్యా కూడాను కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయంటే మీ దగ్గర అప్పు తీసుకున్న వారు మిమ్మల్ని ఎదురు మాట్లాడడం, అవమానించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదంతా పూర్వ జన్మ సుకృతంగా చెప్పడం జరుగుతుంది. గత జన్మలో అప్పు తీసుకుని ఈ జన్మలో తీర్చబోతున్నారు అన్నమాట. కాబట్టి ఆ యొక్క విషయాల గురించి అస్సలు ఆలోచించొద్దు Thularasi వారి జాతకులు. ఇక అప్పు తీసుకున్న వారు తిరిగి ఇవ్వరు. కావున ఇక ఆ విషయాల మీద శ్రద్ధ పెట్టడం మానేసి నూతన అవకాశాలు, ఆలోచనల మీద శ్రద్ధ పెడితే బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఇక కేతు గ్రహము పన్నెండవ ఇంటిలో ఉంటుంది. కావున వృత్తి మారేటప్పుడు మాత్రం తస్మాత్ జాగ్రత్త. వృత్తి మార్పు అనేది మీకు వేరొక చోట ఉద్యోగం వస్తే గనక మారండి, లేకపోతే గనక ఇది మానేస్తే అది కూడా రాదు. నూతన ఉద్యోగం వరించే యోగం మాత్రం అస్సలు కనిపించడం లేదు. ఇక Thularasi వారి జాతకులకు ఏప్రిల్ మాసంలో ఆరోగ్యపరంగా కూడాను స్త్రీలకు తప్పితే పురుషులకు బ్రహ్మాండవంతంగానే ఉంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పితే మొత్తం మీద లాభసాటిగానే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఏప్రిల్ మాసంలో Thularasi వారి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.